పులివెందులకి 500 కోట్ల నిధులుజగన్ నియోజకవర్గంలో బాబు అభివృద్ధి. కుప్పంలో అప్పటి సీఎం జగన్ స్కిట్లు వేస్తే పులివెందులలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు పైప్ లైన్లు వేసి ప్రజలకు నీళ్లందిస్తున్నారు. ప్రత్యర్థి పార్టీ అధినేత సొంత నియోజకవర్గంలో పట్టు సాధించడానికి YS Jagan ప్రారంభించిన రాజకీయ చదరంగాన్ని సీఎం చంద్రబాబు నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తున్నారు. అయితే వైసీపీ పెద్దలు కుప్పంలో టీడీపీ నాయకులను ప్రలోభాలకు గురిచేసి ప్రజలను భయపెట్టి పట్టు సాధించాలని ప్రయత్నించారు. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం పులివెందుల ప్రజలకు మేలు చేయడం ద్వారా అక్కడ పసుపు జెండా పాతాలని చూస్తున్నారు. 2019 ఎన్నికలకు ముందు గండికోట ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా పులివెందులకు నీళ్లిచ్చిన రికార్డ్ సీఎం చంద్రబాబు ఖాతాలో పడింది. 2024 ఎన్నికల ముందు ట్యాంకర్లతో నీళ్లు పోసి కుప్పం ప్రాంతానికి నీళ్లిచ్చామని జగన్ చేసుకున్న ప్రచారం అక్కడి ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. పులివెందులకు సాగునీరు అందించడంతో పాటు పల్లె పల్లెకు తాగునీరు అందించేందుకు 2019లోనే శ్రీకారం చుట్టారు సీఎం చంద్రబాబు. అంతలోనే అధికారం మారింది. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో జగన్ సొంత నియోజకవర్గానికి తాగునీరు అందించే ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారు. జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా కేంద్రం నిధులు కేటాయించినా వాటిని పూర్తిగా వాడుకోలేకపోయారు. 2024లో కూటమి ప్రభుత్వం పవర్లోకొచ్చాక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జల్ జీవన్ మిషన్ ను మరింత కాలం కొనసాగించడానికి ఒప్పించి వాటర్ గ్రిడ్ ప్రాజెక్టును మళ్లీ పట్టాలెక్కించారు. పులివెందుల నియోజకవర్గం పరిధిలోని లింగాల, సింహాద్రిపురం, వేంపల్లె, వేముల, పులివెందుల, చక్రాయపేట మండలాల్లో ప్రజలకు నీళ్లందించేందుకు పైప్ లైన్ల నిర్మాణం పనులు వేగంగా జరుగుతున్నాయి. వాటర్ గ్రిడ్ ప్రాజెక్టులో భాగంగా మొత్తం 1110 కిలోమీటర్ల పైప్ లైన్లు వేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 950 కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తి చేశారు. ఈ నెలాఖరులోగా పనులు పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు డెడ్ లైన్ పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో 2026 జనవరిలో పులివెందుల ప్రజలకు తాగునీరు అందించాలనే పట్టుదలతో ఉన్నారాయన. జగన్ గొప్పలు చెప్పుకోవడానికి కుప్పంలో స్కిట్లు వేస్తే సీఎం చంద్రబాబు 1000 కోట్ల వ్యయంతో పైప్ లైన్ల ద్వారా పులివెందుల ప్రజలకు తాగునీరు అందిస్తున్నారు. ఇదే వీరిద్దరి మధ్య ఉన్న తేడా అని ప్రజలు కూడా గుర్తిస్తున్నారు.